కార్తీక మాసంలో సోమవారం ఎలా అయితే చెప్పబడిందో మాఘమాసంలో ఆదివారానికి అంత విశేషం ఉంది. కనుక శక్తి ఉండేటువంటి వారు ఎవరైనా సరే మాఘపు ఆదివారాల్లో ఏ ఆదివారం అయినా సరే, లేదా మాఘపు అమావాస్య రోజు కానీ, లేదా మాఘమాసంలో వచ్చేటువంటి రథసప్తమి రోజు కానీ వారి పేర్ల మీద సూర్య నమస్కారాలు కనుక చేయించుకోగలిగితే, అంటే అరుణము, మహాసౌరము, త్రిచ అనేటువంటి ఈ mantra రాజములు అనొచ్చు వీటిని. అంటే మంత్రాలకే రాజులు లాంటివి, చాలా మహిమాన్వితమైనటువంటి మంత్రములు. ఈ మంత్రములతో సూర్య నమస్కారాలు, సౌర యంత్రం ఆ పిండితో వేసి దాంట్లో సూర్యుడిని ఆవాహన చేసి ఆ ఆవాహన చేసినటువంటి సూర్యంత్రానికి నమస్కారాలు చేస్తూ ఉంటారు. ఇవి దరిదాపుగా మూడు వందల నమస్కారాలు ఉంటాయి. ఒకసారి సాష్టాంగ నమస్కారం చేయటం, లేచి నుంచోవటం, మంత్రం చెప్పటం, మరలా సాష్టాంగ నమస్కారం చేయటం, ఇట్లా మూడు వందల యాభై సార్లు దగ్గర దగ్గరగా ఈ సూర్య నమస్కారాలు ఉంటాయి. కనుక ఈ సూర్య నమస్కారాలకు శక్తి ఉండేటువంటి వారు ఎవరైనా సరే ఖచ్చితంగా ఈ మాఘమాసంలో సూర్య నమస్కారాలు చేయించుకోండి.